Hindu వివాహ తంతులో మాంగళ్యధారణే అతి ప్రధానమైనది. మాంగళ్యానికి మంగళసూత్రం, తాళి, తాళిబొట్టు, పుస్తే, శతమానం అనే పేర్లతో పాటు వివిధ రూపాలు కూడా ఉన్నాయి. మానవులకు మనువాడటం ఎంత ముఖ్యమో మనువాడడానికి మంగళసూత్రం అంతే ముఖ్యం. వివాహ సమయం నుండి స్త్రీలు మంగళసూత్రం ధరించటం భారతీయ సాంప్రదాయం. ఈ ఆచారం ఈనాటిది కాదు. పెళ్లి రోజున వరుడు వధువుకు తాళి కట్టే సాంప్రదాయం ఆరవ శతాబ్దంలోనే ప్రారంభమయ్యింది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుండి పుట్టింది. సంస్కృతంలో మంగళ అంటే శోభాయమానం, శుభప్రదం అనే అర్థాలు కలవు. సూత్రం అంటే తాడు, ఆధారమైనది అని అర్థాలు కలవు. సాధారణంగా మంగళసూత్రాన్ని నూట ఎనిమిది సన్నని పోగులు, దారాలు కలిపి దానికి పసుపు రాసి తయారు చేస్తారు. మంగళసూత్రం భార్యాభర్తల బంధానికి గుర్తు. ఇది వారి జీవితాన్ని సమస్త కీడుల నుండి తప్పిస్తుంది. ఈ మంగళసూత్రం ఆడవారి మెడలో ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని పండితులు చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాధాన్యత కలిగిన మంగళసూత్రంలో ఇవి ఉంటే భార్య భర్తలిద్దరికీ కష్టాలు తప్పవని పండితులు చెప్తున్నారు. మరి అవి ఏమిటో కూడా తెలుసుకుందాం. ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, చిన్న చిన్న ముత్యాలను ధరిస్తారు. వీటి ద్వారా మనసుకు శాంతి, కుటుంబంలో సంతోషం కలుగుతాయి. పగడం, ముత్యం కలిపి ఆడవారు మంగళసూత్రం ధరించటం ద్వారా ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం వారిపై పడదు. ఇవి ఆడవారికి అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. వివాహ సమయంలో పురుషుడు స్త్రీ మెడలో దేవతల సాక్షిగా అందరి బంధువుల ఎదుట తాళి కడతాడు. చాలామంది ఆడవారు మంగళసూత్రంతో పాటుగా నల్లపూసలు కూడా వేసుకుంటూ ఉంటారు. ఇలా వేసుకోవటం కూడా మంచిదే. ఎందుకంటే నలుపు శివుడికి, బంగారం పార్వతీదేవికి గుర్తుగా చెప్తూ ఉంటారు. అందువలన మంగళసూత్రాన్ని ధరించిన ఆడవారికి ఎటువంటి హాని జరగకుండా సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయాన్ని ఆనుకుని ఉంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. మంగళసూత్రం స్త్రీ యొక్క హృదయానికి కిందికే ఉండాలి. ఇది హృదయాన్ని తాకటం వలన ఆమె ఎక్కడికి వెళ్ళినా విజయం వరిస్తుంది. మంగళసూత్రం బంగారంతో చేయించుకున్నా సరే మధ్యలో మాత్రం పసుపు తాడు ఖచ్చితంగా ఉండాలి. ఈ పసుపు కుంకుమల్లో సర్వమంగళాదేవి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఆడవారు మంగళసూత్రం పైన లక్ష్మీదేవి బొమ్మను వేయించుకుంటూ ఉంటారు. ఇలా చేయటం ద్వారా సిరి సంపదలు పోయి కష్టాలు కలుగుతాయి. సాక్షాత్తు ఆ సీతాదేవియే తన మంగళసూత్రం మీద ఎలాంటి బొమ్మను వేయించుకోలేదు. కాబట్టి ఎటువంటి ప్రతిమలను మంగళసూత్రంపై వేయించుకోకూడదు. ఈ మంగళసూత్రం భర్తను రకరకాలైన దుష్ట శక్తుల నుండి కాపాడుతుంది. శుభప్రదమైన మంగళసూత్రానికి కొంతమంది పిన్నీసులు వంటివి పెడుతూ ఉంటారు. వీటికి నెగటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఆ చెడు శక్తి మంగళసూత్రంలోని శక్తిని బలహీనపరుస్తుంది. దాంతో భర్త బలహీనుడవుతాడు. అలాగే అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంట్లో ఏమాత్రం సుఖ సంతోషాలు ఉండవు. మీ భర్త చేసే ప్రతి పనిలోనూ అపజయమే కలుగుతుంది. ఇంటి యజమాని బలహీన పడితే ఆ ఇల్లు ఎలా తయారవుతుందో కదా. కావున మీరు కూడా మంగళసూత్రం విషయంలో ఇప్పుడు మనం చెప్పుకున్నవి గుర్తుంచుకొని ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ హాయిగా ఆనందంగా జీవితాన్ని గడపండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.